జగ్గంపేట తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జగ్గంపేట టిడిపి అభ్యర్థి జ్యోతుల నెహ్రూ, కాకినాడ పార్లమెంట్ జనసేన పార్టీ అభ్యర్థి తంగెళ్ల ఉదయ్ శ్రీనివాస్ సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా కాకినాడను పొత్తులో భాగంగా జనసేన అభ్యర్థిగా ఉదయ్ శ్రీనివాస్ గెలుపు కోసం కార్యకర్తలు సమన్వయంతో పనిచేయాలని జ్యోతుల నెహ్రూ పార్టీ నాయకులను సూచించారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు తనపై నమ్మకంతో పార్లమెంట్ అభ్యర్థిగా ప్రకటించారని ఉదయ్ శ్రీనివాస్ తెలిపారు. రానున్న ఎన్నికల్లో తనను గెలిపించాలని ఆయన కోరారు.
ఎంపీ కింద సెలెక్ట్ చేయటంగా చెప్పిన దానికి ఆనందం కన్నా తమ్ముడు ఉదయ్ అన్నారు, అది చాలా ఆనందం. అలాగే తమ్ముడు ఉదయ్ కాకినాడ పార్లమెంట్కి చేస్తా అన్నారు. అలాగే నేను పిఠాపురంలో కష్టపడ్డదానికి వ్యాపారం లేకపోతే ఫ్యామిలీ అన్నీ వదిలేసి వచ్చి అనౌన్స్ చేసిన రోజు దగ్గర నుంచి నేను పిఠాపురంలోనే ఉండి ప్రజల కోసం కష్టపడ్డది, పార్టీ బలోపేతం చేసిన దానికి మా అధినేత నన్ను కాకినాడ పార్లమెంట్ మీలాంటి నాలుగు భాషలు మాట్లాడే వ్యక్తి, వ్యాపారం గురించి తెలిసిన వ్యక్తి, అలాగే ప్రజల కష్టాలు తెలుసుకుని పార్లమెంట్లో కూడా ఇక్కడ నినాదాన్ని వినిపించగలిగానని చెప్పి సార్ నన్ను పార్లమెంట్కి సెలెక్ట్ చేశారు. అంటే నెహ్రూ గారు లాస్ట్ టైం ఏదైనా అయితే ఆ ఓడిపోయిన ఒక్క రోజు నుంచి ప్రజల్లో ఉన్నారు, ప్రజల కోసమే కష్టపడుతున్నారు. ఆయనకు ఓటమి గెలుపుతో సంబంధం లేకుండా ప్రజల్లో ఎప్పుడు నాయకుడిగా ఉంటున్నారు. అలాగే అప్పుడు సునీల్ గారు మొదటిసారి ఓడిపోయినప్పుడు ప్రజల్లో ఉండుంటే రెండోసారి గెలుద్దురు, రెండోసారి ఓడిపోయినప్పుడైనా ప్రజల్లో ఉండుంటే మూడోసారి గెలుద్దురు.
రాష్ట్ర ప్రయోజనాల దృష్ట్యా ఈ ఉభయలో కూడా ఆలోచన చేసి రాష్ట్ర వ్యాప్తంగా జరిగినటువంటి అభ్యర్థుల ఎంపికను మాత్రం ఎంపిక చేసినటువంటి పరిస్థితి. దీన్ని పొత్తులో భాగంగా మనం అందరం కూడా స్వాగతించాల్సినటువంటి అవసరం ఉంది. నిజంగా వాస్తవంగా అయితే కాకినాడ పార్లమెంటుకి కావాలని అడిగింది నవీన్ కావాలని అడిగాం. తెలుగుదేశం పార్టీ వస్తుంటే ఖచ్చితంగా వచ్చుంటాం.